జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్, అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
మీ జుట్టు బాగుంది.
<laughs>
జుట్టు పెంచుకుంటానికి ఓర్పు కావాలి, సహనం కావాలి, దానికి ఫ్యాషన్ ఉండాలి, దాన్ని ప్రేమించాలి.
అవన్నీ ఉన్నా కానీ ఎవరికి జుట్టు పెరగట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తీసుకుంటున్న ఆహారమో ఏంటో కానీ.
సాయి రుద్ర హెయిర్ ఆయిల్ మేము ఎందుకు తీసుకొచ్చామంటే మా 27 వనమూలికలతో దీన్ని తయారు చేశాం.
27 వనమూలికలతో.
దీంట్లో ఏంటంటే బాదం, అలోవెరా, లావెండర్, రోజ్మేరీ అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, డాండ్రఫ్ తగ్గిస్తుంది, అదేవిధంగా హెయిర్ గ్రోత్ ఇస్తుంది. ఇది ఎటువంటి చెడు వాసన రాదు, సుగంధభరితమైనది సాయి రుద్ర హెయిర్ ఆయిల్. నేనేం చేస్తున్నాను, ఒక ఆఫర్ ఇస్తున్నాను దీనికి.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ఎక్కడైనా ఏదైనా అకేషన్ జరిగినా కానీ, ఎవరైనా కలిసినా గ్యాదర్ అయినా కానీ ఎక్కువగా మాట్లాడుకునే సమస్య ఏంటి అంటే హెయిర్ ఫాల్కి సంబంధించి. ఎందుకంటే జుట్టు అనేది మన బ్యూటీని ఎన్హాన్స్ చేస్తుంది. కానీ ఇప్పుడు జుట్టుకి సంబంధించి రకరకాల ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉన్నారు. Dandruff problem and hair fall, hair ఎవరికి తిక్కుగా కనిపించని కూడా కనిపించదు. మరి ఈ జుట్టుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేస్తుంది అని మన దగ్గరకు వచ్చారు రుద్ర ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ వాళ్ళు. వీళ్ళకి మార్కెట్లో ఇప్పటివరకు వీళ్ళ ప్రోడక్ట్స్ దాదాపు 12 వరకు ఉన్నాయి. అండ్ వీళ్ళకి 15 years experience ఉంది. సో మరి ఈ ప్రోడక్ట్స్ మనకి చూపించబోతూ ఉన్నారు. హెయిర్కి సంబంధించి సాయి రుద్ర హెయిర్ ఆయిల్ అట. అండ్ ఈ షాంపూ ఒకటి, జోయాస్ హెర్బల్ షాంపూ ఒకటి. ఇవి వాడితే మాత్రము మీకు థిక్ జుట్టు వస్తుంది, డాండ్రఫ్ కానీ ఇంకా హెయిర్ ఫాల్ సమస్యలు కానీ ఇవన్నీ క్లియర్ అవుతాయి అంటున్నారు. మరి వీటిని ఎంతవరకు నమ్మొచ్చు? అలాంటి మ్యాజిక్ ఏం చేస్తుంది ఈ ఆయిల్ అండ్ ఈ షాంపూ? అడిగి తెలుసుకుందాము. మనతో పాటు దాసరి వెంకట Jayaram Prasad గారు ఉన్నారు, రుద్ర ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ నుంచి మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
నమస్తే అమ్మా, మీ జుట్టు బాగుంది.
<laughs>
నాకు నాకు జుట్టు అంటే ఇష్టం.
Thank you. నాకు మీ జుట్టు నచ్చింది, మీరు చాలా చాలా థిక్ ఉంది. నాది చూడ్డానికి కర్ల్ కాబట్టి ఏదో మెయింటైన్ చేస్తున్నా కానీ.
కర్లైనా కానీ ఇంత జుట్టు ఈ ఏజ్లో జుట్టు ఎవరు పెంచుకుంటున్నారమ్మా?
అవును, అసలు
ఎందుకంటే జుట్టు అంటే అందరికి ఇష్టమే కానీ జుట్టు పెంచుకుంటానికి ఓర్పు కావాలి, సహనం కావాలి, దానికి ఫ్యాషన్ ఉండాలి, దాన్ని ప్రేమించాలి.
అవన్నీ ఉన్నా కానీ ఎవరికి జుట్టు పెరగట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తీసుకుంటున్న ఆహారమో ఏంటో కానీ అందరికీ హెయిర్కి సంబంధించి డాండ్రఫ్ ప్రాబ్లం అని ఉంటుంది, హెయిర్ ఫాల్ అని ఉంటుంది, లేకపోతే అలోపేషియా అని పోవడము, లేకపోతే బాల్డ్ హెయిర్, మగవాళ్ళల్లో కొన్ని సమస్యలు, ఆడవాళ్ళల్లో కొన్ని సమస్యలు. అసలు ఇన్ని ప్రాబ్లమ్స్కి ఈ హెయిర్ ఆయిల్ ఎట్లా రెమెడీ? అసలు ఏముంది ఇందులో, ఏం మ్యాజిక్ చేస్తుంది ఈ ఆయిల్?
సాయి రుద్ర హెయిర్ ఆయిల్ మేము ఎందుకు తీసుకొచ్చామంటే మాది జోయాస్ హెయిర్ కేర్ ఆయిల్ అనేది ఈ వరల్డ్ ఫేమస్ బ్రాండ్, 20 దేశాలకు వెళ్తుంది. ఇది కూడా 20 దేశాలకు వెళ్తుంది. దాని తర్వాత సెకండ్ బ్రాండ్ కింద ఎందుకు తెచ్చామంటే బాగా అంటే ప్రీ హెయిర్ ఫాల్, అంటే హెయిర్ ఫాల్ అయిపోయిన తర్వాత కన్నా హెయిర్ ఫాల్ కాకముందే మనం ప్రివెన్షన్గా ఈ ఆయిల్ రాసుకుంటే, అంటే కొబ్బరి నూనె రాసుకుంటే, ఆముదం రాసుకుంటే ఇదివరకు మళ్ళీ హెయిర్ గ్రోత్ రావట్లేదు. ఎందుకు అంటే మనం అధునాతన పోకడల్లో మనం తినే ఆహారం కానీ స్ట్రెస్ కానీ 5 సంవత్సరాల పిల్లల కాడి నుంచి, అంటే 5 సంవత్సరాల పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎంతసేపు ఎంత టీవీ చూస్తున్నారు, సెల్ ఫోన్ చూస్తున్నారు, ల్యాప్టాప్ చూస్తున్నారు. అంటే ఈ మాడు వేడెక్కుద్ది, అంటే బాడీలో ఉన్న హీట్ అంతా ఇక్కడ చేరుద్ది. ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఆయిల్ రాసుకోవటం, ఆముదం రాసుకోవటం మన పురాతన కాలం నుంచి వస్తున్న పద్ధతి. దాన్ని వదిలేసి మనం ఏంటంటే హెయిర్ బాగుండాలి అని ఆయిల్ రాసుకోవటం జిడ్డు అవుతుందని మానేశారు. ఈ బ్లూ డబ్బాలు వస్తాయి కదండి, బ్లూ డబ్బాలు లో మనం వచ్చే ఆయిల్ అన్నీ కల్తీ ఉంటుంది. ఎందుకంటే జిడ్డు ఉంటే ఎవరు కొనట్లేదు కాబట్టి దాన్ని ఏం చేస్తున్నారు, ఎడిబుల్ ఆయిల్స్ కలిపేసి దాన్ని జిడ్డు తీసేసి దాంట్లో ఉన్న శక్తి అంతా పోతుంది. కాబట్టి ఇట్లాంటి ఒక గొప్ప ఇది మా మూలికలతో తయారు చేసిన 27 వనమూలికలతో దీన్ని తయారు చేసాం.
27 వనమూలికలతో ఓకే.
దీంట్లో ఏంటంటే బాదం, అలోవెరా, లావెండర్, రోజ్మేరీ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ హెయిర్ గ్రోత్, హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, డాండ్రఫ్ తగ్గిస్తుంది, అదేవిధంగా హెయిర్ గ్రోత్ ఇస్తుంది. లాంగ్ హెయిర్, థిక్ హెయిర్ కావాలనుకుంటారు స్త్రీలు. కాబట్టి నేనేమంటాను, వారానికి 3 సార్లు పెట్టుకోండి, రాత్రి పెట్టుకోండి, పొద్దున్నే మా హర్బల్ షాంపూతో స్నానం చేసుకోండి మీకు ఇబ్బంది ఉంటే. లేకపోతే వారం అంతా ఒకరోజు ప్రతిరోజు పెట్టుకోండి. ఇది ఎటువంటి చెడు వాసన రాదు, చాలా స్మూత్ అండ్ సుగంధభరితమైనది Sai Rudra hair oil. ఇది ఏంటంటే మీరు ఈ ఆయిల్ పెట్టుకుంటే 100 రకాల ఆరోగ్య బెనిఫిట్స్ పొందుతారు. ఎందుకు అంటే మీరు తల మీద ఆయిల్ పెట్టుకుంటే మీ మెదడు కూల్ అయ్యి, మీకు చిన్నపిల్లలు ఉంటారు ఇంట్లో, వాళ్ళు బాగా చదవట్లేదు, జ్ఞాపకశక్తి ఉండట్లేదు అంటారు. కానీ మీరు ఈ ఆయిల్ పెట్టుకుంటే జ్ఞాపకశక్తి వస్తుంది అనేది పూర్వం నుంచి పూర్వజ్ఞానం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, అంటే మన పూర్వీకులకి తెలుస్తుంది. ఎందుకు ఇక్కడ పెట్టుకునేవాళ్ళు అంటే మాడు చల్లబడితే మెదడు సరిగ్గా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి ఉంటుంది. ఇప్పుడు సిగ్నల్స్ ఎక్కువైపోయినాయి, వేడెక్కేసింది అంటే మీ కార్ ఇంజిన్ వేడెక్కేసింది అనుకోండి, ఆగిపోతుంది కదా. అదేవిధంగా ఈ మెదడు వేడెక్కుద్ది, అప్పుడు సిగ్నల్స్ కరెక్ట్గా ఉండవు, అంటే నిద్ర ఉండదు. కాబట్టి నేనేమంటానంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఇది ఫ్యామిలీ ప్యాక్ మీ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఇది 550 ml దీన్ని మొత్తం దీని టోటల్. నేనేం చేస్తున్నాను, ఒక ఆఫర్ ఇస్తున్నాను దీనికి. యాక్చువల్గా 1355 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉండే. ఇప్పుడు 1355 రూపీస్కి షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ పెట్టి ఒక షాంపూ 235 ml 235 rupees గల హర్బల్ షాంపూని ఫ్రీగా ఇస్తున్నాను.
ఓకే. ఓకే.
ఇది
ఈ ఆయిల్ Shampoo free.
ఎందుకు అంటే నేను మా రుద్ర ఆయుర్వేదిక్లో మేము ఇప్పుడు వరకు ఏ ప్రోడక్ట్ని డిస్కౌంట్గా ఇవ్వలేదు.
ఇంకా షిప్పింగ్ చార్జెస్
కాబట్టి ఫ్యామిలీ బెనిఫిట్ అంటే ఫ్యామిలీ ప్యాక్ తీసుకుంటారు కదండి, బిర్యానీ కొంటాం, ఫ్యామిలీ ప్యాక్ అంటారు. ఎందుకు అంటారు ఫ్యామిలీ ప్యాక్? సింగిల్ ప్యాక్ ఇంతే వస్తుంది, ఫ్యామిలీ ప్యాక్లో డబల్ వస్తుంది. కాబట్టి నేను కూడా డబల్ ఇవ్వాలని మీ అందరికీ ఆరోగ్యంతో పాటు అందమైన జుట్టు ఇస్తే నాకు నా కంపెనీ యొక్క మూలం అంటే అందమైన జుట్టుతో అందమైన ఆడపిల్లల్ని చూడాలనేది నా కోరిక. అదేవిధంగా అందమైన మగవాళ్ళు, మన భారతదేశం అంతా అందం అందం ప్రకృతితో నిండిపోయి ఉన్నాం. మీరు చూడండి, జుట్టు ఉంది, అంత అందంగా ఉన్నారు. ఎందుకు?
<laughs> అయ్యో!
అవునండి, జుట్టు లేదు మీరు పిలకేసుకుంటే ఎట్లా ఉంటారు చెప్పండి. కాబట్టి సాయిరుద్ర హెయిర్ ఆయిల్ వాడండి, అందమైన జుట్టు మీ సొంతం చేసుకోండి. ఇది అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే. ఒక డౌట్ అండి నాకు. ఈ మధ్య కాలంలో ఇన్స్టాలో కొన్ని రీల్స్ వస్తూ ఉన్నాయి. సో అందరూ న్యాచురల్ ప్రోడక్ట్స్, మీరు ఇందులో న్యాచురల్వి ఏవి వాడారో అవన్నీ కూడా డైరెక్ట్ అప్లై చేస్తూ ఉన్నారు హెయిర్కి.
అవును.
ఇప్పుడు కర్డ్ అని, మెంతులు అని, మళ్ళీ లేకపోతే ఆనియన్ పేస్ట్ అని ఆయిల్లో బాయిల్ చేసి ఇవన్నీ పెడుతూ ఉన్నారు. అయినప్పటికీ జుట్టు పెరగట్లేదు.
అంటే ఇప్పుడు ఒక మెడిసిన్ తయారవుతుందండి. మెడిసిన్ తయారు చేస్తే వాటిని ఇంగ్రీడియంట్స్ని కాంపాక్ట్ చేయాలి. అంటే ఒకదానికి ఒకదానికి ఇంపాక్ట్ చేసి ఒక దాంట్లో మేము 48 గంటలు దీన్ని ప్రాసెస్ చేస్తాం. ఇదంతా కొబ్బరి నూనె, ఆల్మండ్ ఆయిల్ని ప్రాసెస్ చేసి కత్మ, ఈ మందార, అలోవెరా ఇవన్నీ వేసి మేము బాదం, రోజ్మేరీ ఇవన్నీ వేసి మేము దీన్ని ఆయుర్వేదిక్ పద్ధతిలో 48 గంటలు చేస్తాం. చాలా ఆపం మేము ఒకసారి మొదలు పెడితే. కాబట్టి దీంట్లో ఇది చూసారు ఎంత గోల్డ్ కలర్లో ఉంది మీరు. ఇది చూసా అంత అద్భుతంగా ఇది ఏ కలర్లో ఉందో అదే విధంగా సువాసన కూడా అట్లా ఉంటుంది. ఇప్పుడు ఆదివాసీలు అని మీది గొప్ప అంటే మాది గొప్ప అని వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు డూప్లికేట్ అనుకుంటున్నారు. 108 అంటారు. 108 ఏంటి? 108 మొత్తం అడవిలో ఉన్న ప్రతి ఆకులో మన జుట్టు పెరుగుతాకి అవకాశం ఉంటుంది. అది ఆయుర్వేద గ్రంథం ప్రకారం మోర్ అంటే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటే కాంపాక్టబిలిటీ పోతుంది. అందుకే ఇది ఛాలెంజింగ్. 27 ఐటమ్స్తో చేసాం. మీరు ప్రతిరోజు టీవీ పెట్టంగానే 108 వనమూలికలు, 140 వనమూలికలు ఆ అడవిలో తయారైతే, అడవిలో తయారవసరం ఇది కాపరా హైదరాబాద్లో తయారవుతుంది. ఆ అడవిలోనే అన్ని 108 వనమూలికలు ఒక అడవిలోనే ఉండవు. ఎవరో చెప్పారని మనం సెలబ్రిటీ చెప్పారు, సెలబ్రిటీ వాడు దాని వెంబడ పోడే కథ. మేము రెండు రాష్ట్రాల ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు చాలామంది ఈ అడవి తైలాలు తీసుకున్నారు, ఎంత మట్టుకు వాడారు? 100 మంది తీసుకుంటే 90 మంది వాసన బాగోలేని పారేశారు. నాది ఒక్క కస్టమరు నా ఆయిల్ వాడి నీ ఆయిల్ వలన నేను బెనిఫిట్ లేదు, ఇది బాగోలేదు, వాసన వచ్చింది అని మమ్మల్ని మా కంపెనీకి కాల్ చేసి తిట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరు. కాబట్టి నేను ఫైనల్గా ఏం చెప్తున్నాను, ఆయిల్తో పాటు బ్యాలెన్స్ ఫుడ్ తినండి.
చక్కగా ఒంట్లో వేడి తగ్గించుకోండి, మాంసాహారాలు తగ్గించుకోండి. మేము ఈ ప్రోడక్ట్తో పాటు మేమేం చేస్తామంటే ఏం తింటే మీకు జుట్టు వస్తుంది, అసలు జుట్టు ఎందుకు పోతుంది చెప్పి తర్వాతే ఈ ప్రోడక్ట్ అమ్ముతాం.
ఓకే.
అంతేగాని ఆన్లైన్లో షెల్ఫ్లో పోయి మనం కొనుక్కుంటే జుట్టు రాదమ్మా. ఇది అద్భుతమైంది. ఇది ఒక మెడిసిన్. ఒక డాక్టర్ దగ్గరికి పోయారు, మీరు అనుకుంటారు జుట్టు ఊడిపోతున్నారు జబ్బు కాదనుకుంటారు. ఈ జుట్టు సమస్యతోనే మీకు మొదలవుద్ది. ఈ జుట్టు మీ తల మీద ఉందంటే మీకు ఏ రోగం రాదు. కాబట్టి మీరందరూ హిమోగ్లోబిన్ పెంచుకోండి, రక్తం శాతం పెంచుకోండి, పీసీఓడి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోండి, మంచి ఆహారం తినండి. కాబట్టి మీరందరూ ఈ సాయి రుద్ర హెయిర్ ఆయిల్ వాడటం వలన అందమైన స్త్రీలు, వాలుజళ్ళ గల స్త్రీలు, బట్టతల లేని పురుషులు, పిల్లలు, పెద్దలు ఈ భారతదేశంలో చూడాలనేది నా కోరిక. నాకు
మనకి అది వర్క్ చేస్తుంది అనేది ఎన్ని డేస్లో మనకు తెలుస్తుంది?
ఒక 1 మంత్ నేను చెప్పినట్టు ఆహారం తీసుకుని బాడీలో హీట్ తగ్గించుకుని జుట్టు పెరుగుతా కూడా కొన్ని వస్తువులు తినాలి. ఇది పైన రాస్తున్నారు, లోపల కూడా తయారు చేసుకోవాలి. మీకు 1 మంత్లో హెయిర్ ఫాల్ తగ్గుద్ది, డాండ్రఫ్ తగ్గుద్ది, తర్వాత హెయిర్ గ్రోత్ స్టార్ట్ అవుద్ది. కానీ ఆహారం తీసుకోవాల్సిన మేము చెప్పిన విధంగా తీసుకోవాలి. అప్పుడు మీరు 99 అంటారా 100 అని చెప్పను, 99% గ్యారంటీకి పనిచేస్తుంది.
ఓకే. ఇప్పుడు ఈ నంబర్స్కి కాల్ చేస్తే మీరు వాళ్ళకి ఏమేమి ఫుడ్ తినాలి, ఏంతో పాటు
ఒకటి ఇంకొక విషయం, మా కంపెనీ రుద్ర ఆయుర్వేదిక్లో సిఓడి అనేది లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంటే మేము కొంటామండి, నమ్మకం లేదు అండి మాకు, మీరు ఎట్లా పంపిస్తారంటే మా ప్రోడక్ట్ కొనవసరం లేదు. ఎందుకంటే మీరు మీ కింద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్కి మెసేజ్ చేయండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తాను. ఇచ్చిన తర్వాత మీరు నమ్మకం లేని సిఓడి వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చి రోడ్డు మీద పారేయటం ఎందుకు ఆ ప్రొడక్ట్స్? చక్కగా వీడియో కాల్ చేసుకోండి, మీకు నచ్చినట్టయితే మా కంపెనీని చూసుకోండి, నన్ను కూడా చూసుకోండి, అప్పుడు కొనుక్కోండి. క్యాష్ అంటే ఈ బాటిల్స్ వెళ్తున్నాయి, అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు డబ్బులు లేవండి అని రిటర్న్ పంపిస్తున్నారు. దాంతో ఉపయోగం ఏముంది? మేము మా డిమాండ్ కన్నా సప్లై కన్నా డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై మేము చేయలేకపోతున్నాం. అందుకని మేము సిఓడి ఇవ్వం. మంచి నాణ్యమైన ప్రోడక్ట్ డిస్కౌంట్ ఉండదు, నాణ్యమైన ప్రోడక్ట్కి సిఓడి ఉండదు. ఎందుకు సిఓడి ఇవ్వాలి? మీరు కంపెనీ నమ్మాలి కదా. మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే అసలు ఏం కొంటున్నాం, ఎందుకు కొనాలి నా దగ్గర అని తెలుసుకోండి. జుట్టు ఎందుకు ఊడిపోతుందో తెలుసుకోండి, అప్పుడు కొనండి, గ్యారంటీగా పనిచేస్తుంది.
రైట్. Thank you అండి.
Welcome.